హాయ్ అండి, welcome to our channel. ఎలా ఉన్నారు అందరూ? మీరంతా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. మీకు ఈరోజు ఇంకో కొత్త విషయం గురించి చెప్తాను. అదేం లేదండి, ప్రతి ఒక్క మనిషి కూడా జీవితంలో ఆనందంగా ఉండాలి అనుకుంటాడు, ఆనందంగా జీవించాలి అనుకుంటాడు. అలా ఆనందంగా జీవించాలి అంటే మనం ఆరోగ్యంగా ఉండాలి. మనం ఆరోగ్యంగా ఉండాలి అంటే మన అనుబంధాలు కూడా ఆరోగ్యంగా ఉండాలండి. అలాంటి అనుబంధాలను నిలబెట్టుకోవాలంటే మనం ఒక దేవుడిని చూసి నేర్చుకోవాలండి. ఆ దేవుడు ఎవరో కాదు, ఆంజనేయుడు అండి. ఆంజనేయ స్వామి కేవలం మన ఆధ్యాత్మికంగా ప్రతిరూపంగానే అతన్ని చూడకండి, ఒక దేవుడిలాగే చూడకండి. ఆయన నుంచి, ఆంజనేయుడి నుంచి ఎన్నో అనుబంధ పాఠాలను మనం నేర్చుకోవచ్చు. దానివల్ల మన జీవితంలో మన స్నేహాల్ని, మన బంధుత్వాల్ని కూడా కాపాడుకోవచ్చు. అసలు ఆంజనేయ స్వామి అంటే మనకు తెలిసి హనుమంతుడు అంటే రామభక్తుడు అని ఉంటాడు. రాముడి పట్ల ఆయనకున్న అచంచలమైన భక్తి, జీవితంలో ఎలాంటి అడ్డంకులనైనా అధిగమించే శక్తి, ధైర్యం, ఇవన్నీ మన ఆంజనేయ స్వామి లక్షణాలు అనమాట. ఇవన్నీ హనుమంతుని లక్షణాలు. రాముడు సీత పట్ల ఆయనకున్న ప్రేమ, భక్తి అసాధారణమైనదండి. మన హనుమంతునికి రాముడు సీత పట్ల ఉన్న ప్రేమ, భక్తి మనం వర్ణించలేనిది. అంత భక్తి, అంత ప్రేమ ఆయనకి సీతారాములంటే. హనుమంతుడు రాముని సేవకు తనని తానే అంకితం చేసుకున్నాడండి. అట్లా హనుమంతుడు ఆంజనేయ స్వామి రాముని సేవకు తనని తాను అంకితం చేసుకున్నట్లే మనం కూడా భక్తి విధేయతతో మన అనుబంధాలకి, మన బంధాలకి ఇంపార్టెన్స్ ఇవ్వాలండి. ప్రాధాన్యత మెయిన్ మన బంధాలకి ఇవ్వాలి, వాటిని గౌరవించాలి. అలా బంధాలకి, అనుబంధాలకి ప్రాధాన్యత ఇచ్చి గౌరవిస్తే మనం కూడా జీవితంలో సంతోషంగా ఉంటాం. ఎలాగంటే రామాయణంలో హనుమంతుడు రామునికి చేసిన సేవలు చాలా నిస్వార్థమైనవండి. ఆయన ఏది ఆశించి వాళ్ళకు సేవ చేయలేదు. హనుమంతుడు రాముడికి అన్ని సేవలు చేశారు. అసలు సీతను కనిపెట్టడంలో కానీ, లంకలో రావణుతో జరిగిన యుద్ధంలో కానీ ప్రతి దాంట్లో తన నిస్వార్థతను చూపించినాడండి ఆంజనేయ స్వామి. ఎక్కడా కూడా ఆయన స్వార్థం కోసం ఎక్కడా పని చేయలేదు, ఎక్కడా ఆయన స్వార్థం చూసుకోలేదు. అన్నీ రాముడి కోసమే సహాయపడినాడు. అలాగే ఇతరులకు సహాయపడడం చాలా ముఖ్యమని కూడా ఆయన చెప్పినాడండి. ఆయన ఆంజనేయ స్వామిని చూసి మనం అది నేర్చుకోవాలి. ఏం నేర్చుకోవాలి? పరులకి సహాయం చేయాలి. మనం ఏమీ ఆశించకుండానే ఎదుటివారికి సహాయం చేయాలి. ఆ ఎదుటివారు ఎవరైనా కావచ్చు, మన బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే ఎదుటివారి నుంచి ఏమీ ఆశించకుండా మనం సహాయం చేశాము అంటే ఖచ్చితంగా జీవితంలో ఏదో ఒక రోజు మనకు ఆ సహాయం ఉపయోగపడుతుందండి. దానివల్ల వచ్చిన పుణ్యం ఎక్కడికి పోదు. అలా అంటే ఆయన సొంత అవసరాల కంటే అనుబంధాల్ని కాపాడుకోవడమే ముఖ్యమని భావించి రాముడికి సీతమ్మ వారికి అంత సహాయం చేశాడనమాట. మనం కూడా అలా చేసి మనం అంత త్యాగం చేసినామంటే నిస్వార్థంగా మనకి ఏదో ఒక రూపంలో దేవుడు మంచి చేస్తాడండి. అలాగే ఇంకొకటి ఆంజనేయ స్వామిని చూసి నేర్చుకోవాల్సింది, ఆయన నిర్భయంగా ధైర్యంగా జీవించమని అన్న జీవితం నుంచి మనం నేర్చుకోవచ్చండి. ఎలాగంటే ఏది దేనికి భయపడు. హనుమంతుడు చిన్నప్పుడు ఆ ఎర్రటి సూర్యుడు భగభగమండే సూర్యుడినే ఎర్రటి పండు అనుకొని ధైర్యంగా సూర్యుడి దగ్గరికి పోయి తీసుకోవాలనుకున్నాడంట. అంత ధైర్యము, అంత భయం నిర్భయంగా ఆయన వెళ్ళాడు. సో మనం కూడా జీవితంలో దేనికి భయపడకూడదు. ధైర్యంగా మనకి ఏ పరిస్థితి ఎదురైనా, ఎలాంటి సవాళ్ళు వచ్చినా, ఎలాంటి అడ్డంకులు వచ్చినా సరే ధైర్యంగా మనం ఎదుర్కోవాలి అని చెప్పి మనం హనుమంతుని చూసి నేర్చుకోవచ్చండి ఆయన చేసిన పనుల నుంచి. అలాగే ఇంకొకటి ఏంటి అంటే, హనుమంతునికి ఎంత గొప్ప శక్తి ఉన్నా కూడా ఆయన ఎక్కడా కానీ అహంకారాన్ని చూపించలేదండి. ఆంజనేయ స్వామికి అంత బలం ఉంది. ఆయన అంత బలవంతుడైనా సరే ఎక్కడైనా తన అహంకారాన్ని చూపించనే లేదు అసలు. ఎక్కడైనా సరే వినయంగానే ఉన్నాడు, అందరినీ గౌరవంగానే చూశాడు. దీనివల్ల ఏమవుతుందంటే పరస్పర అభిమానాలు పెంచుకోవడంలో, ఇతరుల ప్రేమను పొందడంలో, అనుబంధాలను కాపాడుకోవడంలో మనం ముందుంటాం. అలా ఉన్నామంటే అహంకారం మన జీవితంలో అస్సలు పనికిరాదండి. అలా హనుమంతుడు అలా అహంకారం లేకుండా ఉన్నాడు కాబట్టి హనుమంతుడి వల్లే మన వానరసేన మొత్తం రాముడి వెనుక కదిలిందనమాట. హనుమంతుని మాటకు అంత విలువ ఉంది. అనుబంధాల విషయంలో మనం ఆంజనేయ స్వామిని ఆదర్శంగా తీసుకోవాలి. కాబట్టి జీవితంలో ఎక్కడ అహంకారం పనికిరాదు. మన బంధువుల దగ్గర మీకు డబ్బు ఉంది అని చెప్పి అహంకారం చూపించకండి. డబ్బు అనేది ఎప్పుడూ శాశ్వతం కాదండి. మన ప్రేమానుబంధాలే ఎప్పటికైనా శాశ్వతం. ఇంకొకటి హనుమంతుని చూసి మనం నేర్చుకోవాల్సింది, ఆయన చెప్పాను కదా, ఆయనకి శక్తి ఎక్కువ, ఆంజనేయ స్వామికి బలం ఎక్కువ. అంత శారీరక శక్తి ఉన్నా కూడా ఆయన మానసికంగా ధైర్యంగా ఉండేవాడు, తనని తానే నమ్మేవాడు. అలాగే మీరు కూడా సరే మీ మీద నమ్మకం ఉంచుకోవాలి. సంజీవిని పర్వతాన్ని ఎత్తుకొచ్చినప్పుడు ఆయనకే తెలియదు ఆయనకు అంత బలం ఉంది అని చెప్పి, ఆయన మీద నమ్మకంతో వెళ్ళి ఎత్తుకొని వచ్చేసాడు. అలాగే ఇంకొకటి హనుమంతుని చూసుకొని నేర్చుకోవాల్సింది ఏంటి అంటే, ఒక్కసారి స్నేహం చేశాక ఆ స్నేహాన్ని జీవితాంతం నిలబెట్టుకోవాలండి. రాముడి స్నేహం కోసం హనుమంతుడు ఎన్నోసార్లు సహాయం చేశాడు. వానరసేనను ముందుకు నడిపించడం అంత సులభం కాదు హనుమంతుని వల్లే. హనుమంతుడు అందరితో మర్యాదగా ప్రేమపూర్వకంగా నడుచుకోవడం వల్లే వందల మంది వానరసేన అతని పిలుపు మేరకు రాముడు వెంట నడిచిందండి. అట్లే మనం కూడా బంధువుల్లో, స్నేహితులతో, అందరితో మర్యాదగా నడుచుకోవాలి. ఎప్పుడు ఎవరి అవసరం పడుతుందో తెలియదండి. నాకేంలే, నాకేమి డబ్బు ఉంది అనే అహంకారం పనికిరాదు. నాకేమి ఎవరితో నాకు అవసరం రాదు అనే అహంకారం పనికిరాదు. అలా ఎప్పుడు ఉండకండి. ఎప్పుడు ఎవరి అవసరం పడుతుందో ఎవ్వరికీ తెలియదు. ఆఖరికి తీసి పారేసిన పరక పుల్లతో కూడా మనకి అవసరం పడే రోజు వస్తుందండి. సో అనుబంధాలని కాపాడుకోవాలి, ఆ ప్రేమానుబంధాలని జాగ్రత్తగా కాపాడుకోవాలి అంటే మనం హనుమంతుని గురించి తెలుసుకోవాలని చెప్పి ఈ హనుమంతుని గురించి మీకు చెప్పానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.